శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. వింతలనేకముల్గలుగు వీరులు వ్యర్థములైన కార్యముల్ చింతన జేయు సత్కవులు ప్రజాపతులగ్రజాతులున్ వింతల పాలుగాగలరు విగ్రహ పూజలు ఇంట ఇంటయున్ దొంతరగాను గల్గి పరద్రోవలుగానరు ఏమి చిత్రమో అన్నారు. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, కలిమాయా ప్రభావం వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక వింతలు విడ్డూరాలు జరుగుతుంటాయి. ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా ఒక కొత్త వింతనే ఉంటుంది. అవే వింటుంటాము, అవే చూస్తుంటాం. ఏ రంగంలో చూసినా అన్ని రంగాల్లో కూడా నైపుణ్యం కలిగిన వీరులకు వారికి తగిన పనులు కార్యక్రమాలు లభించవు. వారి నైపుణ్యానికి తగిన ఉద్యోగాలు లభించక వారి నైపుణ్యాలను వ్యర్థం చేసుకుంటూ ఏదో ఒక ఇతర ఉద్యోగంలో వృత్తి వ్యాపారాల్లో కాలం గడుపుతుంటారు. ఏ నైపుణ్యం లేని వారు ఉన్నత అధికారాల్లో వ్యాపారాల్లో ఉంటారు. అక్రమంగా ధనాన్ని ఆర్జించడమే ధ్యేయంగా పెట్టుకుంటారు. వారు మాత్రమే భోగభాగ్యాలను అనుభవిస్తుంటారు. అలాంటి వారి వల్ల ప్రజలకు కష్టనష్టాలే కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. గొప్ప గొప్ప నైపుణ్యం కలిగిన మహాకవులు కళాకారులు కూడా ప్రజాహితమైన మంచి మంచి రచనలు చేయలేరు. వారి మంచి కళలను ప్రదర్శించలేరు. మంచి రచనలు చేసినా, నీతిని ధర్మాన్ని తెలిపే మంచి కళలను ప్రదర్శించినా వాటికి ఆదరణ ఉండదు. అందుకే వారే పనికి మాలిన రచనలు చేస్తూ విధిలేక కాలం కర్మం అనుకుంటూ జీవనాన్ని గడుపుతారు. అంతేకాదు, ప్రజాపతులు, ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు అదే బాటలో ఉంటారు, అదే బాటలో నడుస్తుంటారు. అగ్రవర్ణముల వారు, ధనవంతులు కూడా అదే బాటలో నడుస్తారు. అనేక అవమానాల పాలవుతారు. అయినా వారు పట్టించుకోరు, వారి పద్ధతులను మార్చుకోరు. అనేక అవమానాల పాలవుతారు, అయినా వారు పట్టించుకోరు, వారి పద్ధతులను మార్చుకోలేరు. ప్రజలకు అనేక కష్ట నష్టాలు కలిగిస్తుంటారు. ఇక ఏ ఇంట చూసినా గుళ్ళల్లో కంటే మించిన విగ్రహాలే ప్రతి ఇంట కనిపిస్తుంటాయి. అనేక రకాల విగ్రహాలు దొంతర దొంతరలుగా వెలుస్తాయి. గుడులను మరిపించే విధంగా విగ్రహాలకు పూజలు చేస్తుంటారు, చేయిస్తుంటారు మహా అట్టహాసంగా. తోటివారి మెప్పు కొరకు నైవేద్యాలు, మహా నైవేద్యాలు అర్పిస్తూ నానా తంటాలు పడుతుంటారు. కానీ ఎలాంటి అంతరంగిక భక్తి కానీ పరమార్థ తత్వం కానీ వారిలో ఉండదు. వారికి తెలియదు, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. మరొక చిత్రమేమంటే, ఇదే తంతు ప్రతి ఇంటిలో కొనసాగుతుంది. ఏదో పొందుతామనే భ్రమలోనే ఉంటారు. ప్రతి ఇంటిలో భక్తులు అనేకం, కానీ భక్తి శూన్యంగా ఉంటుంది.
అందుకే శ్రీ స్వాముల వారు కలియుగములో జరగబోయే విషయాలు తెలియజేస్తూ, వింతలనేకముల్గల్గు వీరులు వ్యర్థములైన కార్యముల్ చింతన జేయు సత్కవులు ప్రజాపతులగ్రజాతులున్ వింతల పాలుగాగలరు విగ్రహ పూజలు ఇంట ఇంటయున్ దొంతరగాను గల్గి పరద్రోవలుగానరు ఏమి చిత్రమో అన్నారు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అందుకే మనం మన పిల్లలకు పూజలకు బదులుగా బ్రతకడానికి లౌకిక విద్యలు నేర్పిద్దాం. లౌకిక విద్యలతో పాటు సంస్కారాన్ని, ఆత్మలో మంచి మార్పు రావడానికి మరియు దైవం దైవతత్వాన్ని అలవర్చే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనుగ్రహించిన Mukthi Margam భక్తి మార్గం అనే గ్రంథాన్ని వారిచే చదివిద్దాము, చదువుదాం. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.